అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. అన్ని మర్చి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే అంత శుభమే కలుగుతుంది. ఈ రోజు మీరు మీ పిల్లల చదువులో సమస్యలను అధిగమించడానికి మీ బంధువుల నుండి సలహాలు తీసుకోవచ్చు. ఈ రోజు పరిహారంలో చూస్తే గోమాతకు పచ్చి గడ్డిని తినిపించండి. ఈ విధంగా పరిహారం చేయుట వలన మీ ఆటంకాలు తొలగిపోతాయి. మీరు ఈ రోజు మీ పిల్లల చదువుల సమస్యలను కూడా చక్కగా అధిగమిస్తారు. మీ లక్ష్యం నెరవేరుతుంది. ఈ రాశి వారు ఈ రోజు కొత్త వాహనం కొనే అవకాశం కూడా ఉంది. మరియు చాలా సంతోషంగా ఉంటారు. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు మంచిగా పనిని ప్రారంభిస్తారు. అందులో మీరు ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. మీరు ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. ఈ రోజు మీరు బయట ఆహారానికి దూరంగా ఉండాలి. ఈ సాయంత్రం మీరు వ్యాపార ఒప్పందాన్ని ఖరారు చేయడానికి మీ స్నేహితులతో కొందరితో మాట్లాడవచ్చు. మరి ఈ రోజు పరిహారంలో చూసినట్లయితే శివలింగానికి పాలు సమర్పించండి. ఈ విధంగా మీరు శివలింగానికి పాలు సమర్పించడం వల్ల మీ గ్రహచలనం రీత్యా మీ ఆటంకాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఉపాధ్యాయులు విశ్రాంతికై చేయు ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. విద్యుత్ రంగాల వారికి కాస్త చికాకులు అధికమవుతాయనే చెప్పుకోవచ్చు. అతిథి మర్యాదలు బాగా నిర్వహిస్తారు. విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఎవరికైనా ధన సహాయం చేసినా కూడా తిరిగి వస్తుంది. మత్స్యకారులకు, కోళ్ల వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి చక్ర అంచనాలను బట్టి విద్యార్థులు బజారు తినుబండారాలను భుజించటం వల్ల అస్వస్థతకు లోనవుతారు. నూతన రుణాల కోసం అన్వేషిస్తారు. వాతావరణంలో మార్పుతోటి పాటు ఊరట చెందుతారు. స్త్రీలకు స్వీయ అర్చన పట్ల యొక్క ఆసక్తి ఉంటుంది. దానికి విలువైన పరిస్థితి నెలకొంటుంది. మీరు చూసినట్లయితే మీరు ఈ నిలిచిపోయినటువంటి పనులు పునః ప్రారంభం చేస్తారు. మరి పెద్దల ఆరోగ్యంలో మెలకువ అవసరమవుతుంది. ప్రింటింగ్ రంగాల వారికి బకాయిలు వసూళ్లలో శ్రమ అధికంగా ఉంటుంది. మీరు ప్రయాసాలను ఎదుర్కొంటారు. దైవ సేవ కార్యక్రమాల్లో చురుగ్గా వ్యవహరిస్తారు. స్త్రీలు టీవీ ఛానల్స్ కార్యక్రమాల్లో బాగుగా రాణిస్తారు. ప్రముఖులతో పరిచయాలు, వ్యాపకాలు పెంచుకుంటారు. మరియు స్త్రీలకు తమ బంధువర్గాల నుంచి సంతోషకరమైన వార్తలు కూడా అందుతాయి. మనశ్శాంతి కోసం కొన్ని విషయాల్లో సర్దుకోవడము క్షేమదాయకము. మీ కలత్ర మొండి వైఖరి మీకు చికాకును కలిగిస్తుంది. ఉద్యోగులకు విశ్రాంతి లభిస్తుంది. రాజకీయాల్లో వారి కార్యక్రమాలు వాయిదా పడటం వల్ల ఆందోళనకు గురవుతారు. రాశి చక్ర అంచనాలను బట్టి చూసినట్లయితే శ్రీమతి సలహా పాటించటం చిన్న తరంగా భావించకండి. వస్త్ర వ్యాపారులు, పనివారులు ఓ కంట పని వాళ్ళను ఓ కంట కనిపెట్టి ఉండడం శ్రేయస్కరంగా ఉండే. ప్రముఖుల ఇంటర్వ్యూ కోసం పడిగాపులు తప్పవు. ఇక ధనము కంటే మీరు ఇచ్చిన మాటకు ఎక్కువగా విలువనిస్తారు. విదేశీ చదువులు, నిరుద్యోగులు ఉద్యోగ యత్నంలో సఫలీకృతమవుతారు. ఇక మీరు శ్రమాధికంగా ఉంటుంది. విశ్రాంతి లోపం వల్ల స్త్రీల ఆరోగ్యం మందగిస్తుంది. వ్యాపారాల్లో ఒడిదొడుకులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. నిరుద్యోగులకు రాత మౌఖిక పరీక్షల సమాచారం అందుతుంది. విద్యార్థులకు స్నేహ సంబంధాలు బలపడతాయి. రహస్యాలు దాచిపెట్టలేని బలహీనత ఇబ్బందులకు దారితీస్తుంది. ఇక మిమ్మల్ని కాదనే వారు మీకు ఈరోజు చేయూతనిచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు ప్రశాంతంగా సాగుతాయి. చెక్కులు జారీ అవుతాయి. చెల్లింపుల్లో మెలకువ వహించండి. కొబ్బరి, పండ్లు, పూలు చిరు వ్యాపారస్తులకు పురోభివృద్ధి ఉంటుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అవసరము. మీ సంతానం వంటి వైఖరి మీకు చికాకును కలిగిస్తుంది. ఇక లక్కీ సంఖ్య 92, లక్కీ కలర్ అయితే ఊదా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.